హాయ్ అండి, welcome to M B mobiles. మనకైతే చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు అయితే ఫ్రెష్ ఒక ట్వెల్వ్ మోడల్స్ అయితే రావడం అయితే జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి వీడియో అయితే ఒకసారి ఫొటోస్ చూడండి. ఐక్యూ జెడ్ సెవెన్ ప్రో అన్ని ఫ్రెష్ మోడల్స్ అండి. అండర్ వారంటీ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా అంటే చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు. లెంత్ వీడియో అయితే చేయడానికి అయితే చాలా కుదరడం లేదు వీలు, అందుకోసమనే ఇప్పుడు కొద్దిగా ట్రై చేస్తున్నామండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు చూద్దామండి. iQOO Z seven pro eight G B RAM one twenty eight storage అయితే రావడం అయితే జరుగుతుంది. చాలా mint condition, only three months mobile అండి. త్రీ మంత్స్ యూజ్ చేశారు, అండర్ నైన్ మంత్స్ వారంటీ ఉంది. కేవలం పదహారు వేల ఏడు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఒప్పో ఏ త్రీ ప్రో ఇది వచ్చేసి four months four and half months use చేశారు. మొబైల్ బాక్స్ ఉందండి, ఛార్జర్ అయితే కస్టమర్ ఇవ్వలేదు. ఓన్లీ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. రియల్మీ పీ వన్ ప్రో ఇది వచ్చేసి కర్వ్ డిస్ప్లే అయితే రావడం అయితే జరుగుతుంది. Only three months use, nine months అయితే అండర్ వారంటీ ఉందండి. Eight G B RAM one twenty eight storage అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. రియల్మీ ట్వెల్వ్ ప్లస్ ఇది వచ్చేసి ఇన్ఫింగర్ డిస్ప్లే వస్తుందండి. చాలా మింట్ కండిషన్ ఉందండి, చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. ఓన్లీ లెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఒప్పో రెనో ఎయిట్ టీ ఇది వచ్చేసి మైక్రో క్యామ్తో వస్తుంది. చాలా బెస్ట్ మొబైల్ అండి ఇది. Eight G B RAM one twenty eight storage అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి కేవలం పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫోర్టీన్ థౌజండ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఐక్యూ నియో నైన్ ప్రో ఇది వచ్చేసి గేమింగ్ లవర్స్ కోసం చాలా బెస్ట్ మొబైల్ అండి. వన్ ట్వంటీ వాట్స్ ఛార్జర్ అయితే రావడం అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా best model. Under four months అయితే ఆ వారంటీ అవైలబుల్గా ఉంది. ఎయిట్ మంత్స్ యూజ్ చేశారు customer. Eight G B RAM two fifty six G B storage అయితే రావడం అయితే జరుగుతుంది. ఓన్లీ మన స్టోర్లో మాత్రం బెస్ట్ ప్రైస్ కంటే twenty three thousand five hundred. One plus eleven R solar red చాలా మింట్ కండిషన్ అండి. చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. అండర్ త్రీ మంత్స్ అయితే వారంటీ అవైలబుల్గా ఉంది. చాలా బెస్ట్ మోడల్ అండి. రన్నింగ్ మోడల్లో సోలార్ రెడ్ అయితే ఎక్కడ దొరకదు, మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంది. కేవలం ఇరవై ఒక్క వెయ్యికి అయితే రావడం అయితే జరుగుతుంది. త్రీ మంత్స్ అయితే అండర్ వారంటీ ఉంది. ఇది వచ్చేసి Vivo V seventeen pro popup camera అయితే అయితే రావడం అయితే జరుగుతుంది. చూడండి, చాలా బెస్ట్ మోడల్ అండి. ఇది ఆన్లైన్లో థర్టీ త్రీ ముప్పై మూడు వేలు ఏమో అవైలబుల్గా ఉంది. మన స్టోర్లో మాత్రం కేవలం పదివేల మూడు వందలకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఒప్పో రెనో ఇది Oppo Reno two F eight G B RAM one twenty eight storage అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది కూడా పాపప్ కెమెరా అండి. ఓన్లీ టెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి అయితే రావడం అయితే జరుగుతుంది. Redmi Note thirteen Pro Plus ఇది వచ్చేసి twelve G B RAM five twelve G B storage అయితే రావడం అయితే జరుగుతుంది. చాలా మింట్ కండిషన్ ఉందండి. చూ చూద్దామంటే చిన్న స్క్రాచ్ లేదు. Twelve G B RAM five twelve G B ఎక్కడున్న ఫార్మర్స్కి అయితే ఒకవేళ మనకి వాటర్లో పడినా కూడా వాటర్ ప్రూఫ్ మొబైల్ అండి. ఇది కూడా వన్ ట్వంటీ వాట్స్ ఛార్జర్ అయితే రావడం అయితే జరుగుతుంది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ నైన్టీన్ థౌజండ్కి అయితే ఇస్తామండి. ఇవన్నీ మో ఇవన్నీ మొబైల్స్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ మోడల్స్కి అయితే మన స్టోర్లో అయితే బజాజ్ ఫైనాన్స్ అవైలబుల్గా ఉంది. దగ్గర ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ చేసి తీసుకోండి. దూరం ఉన్న వాళ్ళైతే ఎంత దూరం ఉన్నా నమ్మకంతో బుక్ చేసుకోండి. పార్సల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంతవరకు అయితే మన ఛానల్ చాలా మంది అయితే ఆ- ఆదరించారు. ఇకపై ఆదరించాలని కోరుకుంటూ మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా ప్రతిరోజు మంచి బడ్జెట్లో అయితే మీ మొబైల్స్ అయితే తీసుకొస్తున్నాము. Please like, share, subscribe. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ- మీతో పాటు మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్కి మంచి సపోర్ట్ ఇవ్వండి. Thank you.